అట్లాగే శ్రీనివాస్ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి జాయిన్ అవుతున్నారు. రజనీ గారు జనసేన నుంచి, అట్లాగే కిలార్ నాగార్జున గారు రాజకీయ విశ్లేషకులు. అందరికీ నమస్తే అండి. Welcome to prime time debate. Right, ముందుగా అధికార పార్టీ నాయకులు venugopal గారు, ముద్రగడను వైసీపీ నుంచి దింపుతున్నారు.
నమస్కారం.
pawan kalyan పైన పోటీకి కాపులను కాపులతోటే ఈసారి మీరు ఢీకొట్టబోతున్నారన్నది ప్రధానంగా వినిపిస్తోంది. ఏం చెప్తారు? కాపులు వైసీపీ వైపు ఉన్నారనుకోవాలా, లేదంటే కాపులు జనసేన వైపు ఉన్నారనుకోవాలా? కాపు నాయకులు ఎట్టున్నారనుకోవాలి, కాపులు ఎట్టున్నారనుకోవాలి, ఎట్లా చెప్తారు?
సార్ మీ పేరు సార్?
శ్రీకాంత్.
శ్రీకాంత్ గారు, మీకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాస్ చౌదరికి, జనసేన నాయకులు రజనీ గారికి, విశ్లేషకులు నాగార్జున గారికి, నాగార్జున గారు సార్ విశ్లేషకులు
ఎస్, కిలార్ నాగార్జున గారు.
నాగార్జున,
అవును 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 అవును.
Okay sir, thank you. Nagarjuna గారికి, inews ప్రేక్షకులందరికీ నా నమస్కారం. శ్రీకాంత్ గారు, pawan kalyan పార్టీ పెట్టింది ప్రజల కోసం కాదు. ఆయన పార్టీ పెట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారిని పదే పదే అధికారంలోకి తీసుకురావాలనే ప్రయత్నం కోసం ఆయన పార్టీ పెట్టడం జరిగింది. ఈరోజు మనము చరిత్ర చూస్తే 2014లో ఏం చెప్పాడు pawan kalyan? చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు, రాష్ట్ర విభజన జరిగింది, ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి మేలు జరుగుతుంది అన్నాడు. ఆ మాట కట్టుబడి ఉండాలి ఆయన ఏదైతే సపోర్ట్ చేసిన దానికి. అదేవిధంగా 2014 తర్వాత 2019లో ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు గారు అవినీతి పరుడు, మట్టి మాఫియా, మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మైన్స్ మాఫియా అన్నాడు. రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగాలు రాకపోయినా లోకేష్కి మాత్రం 2 ఉద్యోగాలు ఇచ్చాడు, ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఒక మంత్రి పదవి ఇచ్చాడు అన్నాడు. ఆ రోజు 2014లో ఆయనకు మద్దతు ఇస్తూ ముఖ్యమంత్రిని చేశాడు. మళ్ళీ 2019లో ఆయన్ని వ్యతిరేకించినట్టు రాష్ట్రంలో ప్రజలకి ఒక ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చాలి, జగన్మోహన్ రెడ్డి గారికి పోకూడదని చెప్పేసి ఆ రోజు ఈయన కమ్యూనిస్టులతోనూ అదేవిధంగా బీఎస్పీ పార్టీతోనూ మద్దతు పెట్టుకొని ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యాంటీ ఓట్లు జగన్కు పోకూడదు, మనం చంద్రబాబు నాయుడు కలిసి ఉంటే మనకు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారికి డైవర్ట్ కాకూడదు అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారం ఎక్కించే ప్రయత్నం చేశాడు pawan kalyan. మళ్ళీ ఇప్పుడు 2024లో ఏమంటున్నాడు? చంద్రబాబు నాయుడు 10 సీట్లు 20 సీట్లు ఇస్తే నేనేమన్నా కుక్క బిస్కెట్ వేసినట్టు వేస్తే తోకుప్పుకుంటా వెళ్ళడానికి అని ఆయనే బహిరంగ సభల్లో చెప్పి వెళ్ళాలా వెళ్ళాలా అని పదే పదే ఉద్రేకపూర్వకంగా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత సభలో ఏం చెప్తున్నాడు, ఆయనతో కలవాలని, మనకు 5% ఓట్లు రాలేదు 2019లో, మిమ్మల్ని నమ్ముకొని జనసేన కార్యకర్తలు కానీ, అదేవిధంగా కాపు కులస్తులు కానీ నమ్ముకొని మీ వల్ల మాకు కనీసం 2 చోట్ల నిలబడితే కనీసం డిపాజిట్ రాలేదు, మళ్ళీ పదే పదే నన్ను సీఎం సీఎం అంటారు, ఏ విధంగా అవుతాను, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుతో కలిస్తేనే నాకు డిపాజిట్లు వస్తాయి అంటే, ఇక్కడ నువ్వు పదే పదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే కాపులు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఏ విధంగా pawan kalyan నమ్ముతారు? ఈరోజు harirama jogaiah గారు కూడా అడుగుతున్నారు, మనము ఒక 2 సామాజిక వర్గాలే మన ముఖ్యమంత్రులు అవుతున్నారు, మనం ముఖ్యమంత్రి అవ్వాలంటే ఈరోజు 175 నియోజకవర్గాలు 50-60 సీట్లు మనం పెట్టుకుంటే రేపు చంద్రబాబు నాయుడు తక్కువ వచ్చినా మనం అధికారం సపోర్ట్ చేస్తే 2.5 సంవత్సరం నువ్వు 2.5 సంవత్సరం చంద్రబాబు నాయుడు పరిపాలించేటట్టుగా పెట్టుకుంటే కాపులు కూడా అధికారం చేపట్టే పరిస్థితి ఉంటుంది. కాపు కూడా 2 సామాజిక వర్గం కాకపోతే మూడో సామాజిక వర్గం కూడా ఎదిగే పరిస్థితి ఉంటుంది అని చెప్పి వాళ్ళు స్పష్టంగా లేఖలు రాస్తుంటే ఈ రోజు ఆ లేఖను వ్యతిరేకిస్తున్నారు, హరిరామ జోగయ్యను వ్యతిరేకిస్తున్నారు, అదే విధంగా కాపు నాయకులంతా వ్యతిరేకిస్తున్నారు. మిమ్మల్ని నేను నమ్మను, మీరు నాకు మోసం చేశారు కాపులు కానీ కార్యకర్తలు కానీ, చంద్రబాబు నాయుడు ఒకడే నాకు న్యాయం చేశాడు కాబట్టి నేను ఎటువంటి పరిస్థితిలో ఆయన పొత్తులో పోతాను, కనీసం డిపాజిట్లన్నా తగ్గించుకునే ప్రయత్నం చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఊడిగం చేస్తా ఉంటే ఈరోజు ఏ విధంగా ప్రజలు నమ్ముతారు?
అంటే ఇక్కడ venugopal గారు ఇక్కడ ఇంకొక కామెంట్ కానీ లేదంటే పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి అంశమే కానీ, గతంలో పిఆర్పి ఉన్నటువంటి టైంలో కూడా చిరంజీవి పోటీ చేస్తున్నటువంటి క్రమంలో పాలకొల్లులో కూడా కొంత మద్దతు ఇవ్వడం జరిగింది. చివరి నిమిషంలో కాడెత్తేసిండ్రు. సో ఇట్లా నేపథ్యంలో ఈసారి కూడా బహుశా అదే జరగబోతోందా? harirama jogaiah మద్దతు ఇస్తున్నారు, లేఖ రాస్తున్నారు, కానీ మాకు ఎవరి సలహాలు సూచనలు అక్కర్లేదంటే వెనకాల నుంచి ఏమైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయన్నటువంటి అనుమానాలా, లేదంటే వాళ్ళ అబ్బాయే వైసీపీలో ఉన్నారు కాబట్టి వైసీపీ నుంచి అబ్బాయి
లేదు, harirama jogaiah గారు కూడా లేఖ రాశారు ఇప్పుడే, ఒక 1 hour before వచ్చిందంట, మీడియా వాళ్ళే చెప్పారు.
exactly అక్కడికే వస్తున్నా. సో వాళ్ళ అబ్బాయి వైసీపీలో ఉన్నప్పుడు ఆయన ఎంతవరకు నమ్ముతారన్నదే ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న.
అంటే ఇప్పుడు harirama jogaiah ఏదో 68 70 సంవత్సరాలు 78 సంవత్సరాల వయసు, ఆయన pawan kalyan పైన ఎక్కువ ఆశలు పెట్టుకుంటాడు. ఏదో pawan kalyan ఆయన కులస్తుల్ని ఆ సామాజిక వర్గానికి న్యాయం చేస్తూ అదేదో ఉద్ధరిస్తాడని కలలుకంటున్నాడు.
సో పూర్తి మద్దతు ఉన్నది అనుకోవాలా?
కానీ వాళ్ళు కదా
ఇప్పుడు కొడుకు వైసీపీలో ఉంటే తండ్రి జనసేనకు మద్దతు ఇస్తే ఇది పూర్తి మద్దతు అనుకోవాలా, లేదంటే దొంగ పోలీస్ ఆట ఆడినట్టు అనుకోవాలా?
ఇప్పుడు అన్నదమ్ములు ఉన్నారు, అబ్బా కొడుకులు ఉన్నారు. ఇప్పుడు ఒక pawan kalyan వ్యక్తి ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్కసారి మద్దతు ఇస్తున్నాడు, మరి ఆయన ఏమనాలి? ఒకసారి కాంగ్రెస్ అంటాడు, ఒకసారి తెలుగుదేశం అంటాడు, ఒకసారి బీజేపీ అంటాడు, ఒకసారి కమ్యూనిస్ట్ అంటాడు, ఒకసారి బిఎస్పీ పెడుతూ ఉంటే ఒక ఇంట్లో ఆ తండ్రి ఒక పార్టీలో, కొడుకు ఒక పార్టీలో ఉండకూడదా? ఈ రోజు harirama jogaiah నమ్ముతున్నాడు pawan kalyan ని, ఆయన కాపు కులస్తులు ఉద్ధరిస్తాడు, జనసేన నాయకులు ఉద్ధరిస్తాడని. కానీ ఇక్కడ ఉన్న రాష్ట్రంలో 4,08,00,000 మంది ఓటర్లు ఎవరు నమ్మడం లే,
ఒక్క ఈ ప్రశ్న
pawan kalyan స్టాండ్ నమ్మడం లే. నువ్వే కుక్క బిస్కెట్ వేసినట్టు వేస్తే 10, 20 సీట్లకు తోకొప్పుకుంటా పోయిన వ్యక్తి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు 24 సీట్లకు బిస్కెట్లు వేస్తే పరిగెత్తున్నావు తోకొప్పుకుంటా?
venugopal గారు 1 సెకండ్.
వీటికన్నీ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి కదా.
జనసేన రజనీ గారు దీనికి సమాధానం చెప్పండి. harirama jogaiah గారు కానీ ముద్రగడ కానీ మిమ్మల్ని నమ్ముతున్నారు, కానీ మీరు కనీసం సలహాలు సూచనలు తీసుకోలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు అనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణ. సో దానికి నేను కూడా ప్రశ్న అడగడం జరిగింది. నమ్మినప్పుడు పూర్తిగా కుటుంబ సభ్యులు అందరిని తీసుకొచ్చి pawan kalyan 2.5 సంవత్సరాల 5 సంవత్సరాల ముఖ్యమంత్రి అయ్యేదాకా కొట్లాడతామని చెప్పడం వేరు, బట్ ఇక్కడ సగం సగం ఏదో కనిపిస్తోంది. సో మీరేం చెప్తారు? కాపు నాయకులు మీవేంటున్నారంటారా, కాపులు మీవేంటున్నారనుకుంటున్నారా? దీనికి సంబంధించి జనసేన ఏం చెప్పుద్ది?
సార్, ముఖ్యంగా తండ్రి బాటలో కొడుకు వెళ్తాడు, తండ్రి ఆశలన్నీ కొడుకు మీద ఉంటాయి. రాజకీయ భవిష్యత్తు అంతా తండ్రి కొడుక్కి నూరిపోయడమే ఈ.